అబ్బా, ఈ గుర్రు పాడోడా, ఈయన వండడు నన్ను వండనీయడు, ఈయన వండడు నన్ను వండనీయడు. తెల్లారినట్టుంది కదా. అబ్బా, ఈ మనిషి రాత్రి అన్నం తిన్నట్టుంది కదా, ఇంత ఇంత అన్నం పడేయాలి. తినమంటే తినే చేత కాదు. పొద్దు ఊపితే తాగుడు కావాలి. తిండి మీద సోకు లేదు. తిండి మీద సోకుంటే బాగానే ఉంది. తిన చేత కాక ఏం కాదు, తిన చేత కాక ఏం కాదు. ఏం పుట్టిందో, మా అమ్మగారి పేరు తీస్తేనే ఆరు మంటలు మండుతున్నది. అందుకే మా ఆయన పెళ్లి చేయలేదా?
అగో అక్క, ఏమో గిన్నెలు ఎత్తేస్తున్నావేంది పొద్దుగానే? అరే.
ఇందాకే పిలిచి పిలిచి నా నోరు పోయింది. ఇప్పుడు బాగా ఏమంటుంది కదా నీకు.
అబ్బబ్బబ్బా, ఏమైంది? ఒకటే లొల్లి పెడుతున్నావు. అబ్బబ్బా, పొద్దుగాల ఏం కోపం నాటకపోయినాయి? అబ్బా, రాత్రి పాడు వాడ జరం ఎక్కువనే అయింది కానీ బాబ్బా జర గిన్నెల సాపుడు జర కాలే జర. ఇంకా పనిచేసి పాడేయరా, జర ఉబ్బరపోతుంది అమ్మా.
ఓ మనిషి, పొద్దు బాగా ఎక్కింది, ఇంకా తాగి దిగనీరా? లేవవా ఇంకా? ఇంకా పంకయ్యవా అని అంటున్నావు, ఇంకా పంకయ్యవా అని అంటున్నావు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమైందే? ఏమన్నా సుర్రు అంటున్నావు ఈ పొద్దుగాలే పొద్దుగాలే?
ఆ పొద్దున పొద్దున నేనే కొడుతున్నానా? పోవద్దా మా అమ్మ వాళ్ళ ఇంటికి? మొత్తం రాసి పెట్టిరా నీకే మా అమ్మ వాళ్ళు.
అబ్బా, బాగా నోరు లేస్తుందిగా నీకు. అబ్బో, అమ్మవారి మీద ఆశ్చర్య ప్రేమ ఉంచిందా? నాకు 3 లక్షలు ఒప్పుకుర్రు, 2 లక్షలు ఇచ్చిర్రు. ఇంకా 1 లక్ష రూపాయలు ఇచ్చేదాకా అమ్మగారి ఇల్లు లేదు, అయ్యగారి ఇల్లు లేదు, ఈయనే ఉండాలి. నువ్వు ఎవరు చెప్పినా నేను వినేది లేదు, నువ్వు ఏడికి పోయేది లేదు.
ఏంది, నీ ముఖానికి 2 లక్షలు ఇచ్చాడే మా ఎక్కువ. ఇంక లక్ష రూపాయలు ఇవ్వాలా? లక్ష రూపాయలు ఇవ్వాలా?
ఏంది, 2 లక్షలు ఎక్కువ అవుతాయి? అబ్బబ్బబ్బబ్బబ్బా, నిజంగా నాకు కనుక బీపీ లేచింది అనుకో, నీ సంగతి ఏందో చూస్తా. అయినా నీ వాళ్ళు 2 లక్షల రూపాయలు ఇస్తే నా భరత్కే సరిపోపాయి. మీ ఇంటికి ఇంకా బర్రె దుడ్డను కొట్టిస్తా, అన్నం ఇస్తా, నీకు సైకిల్ మోటార్ ఇస్తా అని పెట్టినా సైకిల్ మోటార్.
అందుకే వలుతున్నాను నేను. అయినా నీకేం తక్కువ అవుతుంది ఈడ?
చూస్తున్నా చూస్తున్నా నీ సంగతి. ఏమన్నా అంటే నన్నను, మా బోల ననకు, మంచిగా ఉండదు. అయినా కొన్ని రోజులు మంచిగా ఉంటావు, కొన్ని రోజులు కసిరిసుకుంటావు. ఏం రోగం పుడుతుంది నీకు? ఏం రోగం పుడుతుంది నీకు?
అవునా, బరా బరంట. నీ వాళ్ళన్నా పది ఎవరన్నా చెప్పు. ఇచ్చిండ్రా నాకు? 2 లక్షల రూపాయలు ఇచ్చిర్రు, ఇంకొక 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ఇచ్చిర్రా? 10 లక్షల కట్నం నాకు ఇస్తా అని దగ్గరకు వచ్చి మాట్లాడుకున్నారు. ఏదో పెళ్ళిలా జర ఎర్రగున్నదని పుచ్చుకున్నా భవిష్యన గంతే. ఈ రాఖీల పండుగ గీయకపోతే నువ్వు రాగం ఎత్తుకున్నా కానే కాదు ఇక, కానే కాదు ఇక.
నీకు పైసలు ముఖ్యమా, నేను ముఖ్యమా? 10 లక్షలు ఇచ్చి పెళ్లి చేసుకుంటే అయిపోవు కదా, నన్ను ఏం చేసుకున్నావు మరి?
అవునే, పైసలు ముఖ్యమే, నువ్వు ముఖ్యమే. అయితే మీ వాళ్ళ మీద ఇచ్చిపెట్టాలా? 10 లక్షల కట్నం ఇస్తాను, జర్ర పిల్ల కర్రీగా ఉన్నది అందుకే చేసుకోలే. అయిన దానికి గడిగేటవా గడిగేటవా?
ఇగో మా అమ్మవారి ఇంటికి పోక ఏడాది అవుతుంది. ఈ రాఖీల పండుగకి వారం రోజుల ముందు మా అమ్మవారి ఇంటికి పోతా. నువ్వు వద్దన్నా పోతా, ఊ అన్నా పోతా.
అయితే ఊ అన్న పోతావు, ఆ అన్న పోతావా? ఎట్లా పోతావు పో, నీ సంగతి చూసుకుంటే ఇవాళ మీ వాళ్ళు సైకిల్ మోటార్ పెట్టాలి, నువ్వు బయటికి వెళ్ళాలి. అదివరకు దాకా నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళావనుకో, నీ సంగతి చెప్తా. నేను బయటికి పోతా జర రాగు, నువ్వు ఎట్లనో నీ సంగతి. ఓ నువ్వు హుషారుగా మాట్లాడుతున్నావు, మంచిగా ఉన్నది. కానీ ఈసారి రాకి పండుగ పోయలేదు సైకిల్ మోటార్ పెట్టేదాకా.
సైకిల్ మోటార్ కాదనా మొగడా, సైకిల్ మోటార్ కాదనా మొగడా, హీరో వండ. చెప్తా చెప్తా మా అన్న పిలిపించి నీ సంగతి చెప్తా. ఇక కొట్టిపిస్తాను చూడు. చూస్తాడంట చూస్తాడు, ఏం చూస్తాడు నేను కూడా చూస్తా. పొద్దు మాపు ఎండ పెడితే తెలుస్తుంది. ఈ మనిషి పోయినన్నా పోయిండు, కానీ ఏం రంగ వెతుకొస్తాడో ఏమో. ఈసారి నా రాఖీ పండుగ పంపిస్తాడో పంపించడు. పోయినసారే రాఖీల పండుగ పోకపోతే నలుగురు నాలుగు రకాలు మాట్లాడిర్రు. ఈసారి రాఖీల పండుగకు పోకపోతే ఇక మా అమ్మాయి నన్ను రానియరు. మా అన్న కన్నా ఎక్కువనా?
ఏమో ఈ దొండకాయలు ఇటు ఒకటి అటు ఒకటి అయిపోతున్నాయి, వరుసతో పెడతలేవు, ఏమో గిట్ల అయిపోతున్నాయి. మా అమ్మ వచ్చినట్టు ఏం లేదు మొత్తుకుంటే ఏం చేస్తున్నారు అంటది. దొండకాయలు ఎవరైనా తెంపుకుపోయినారా అని మొత్తుకుంటుంది. వాళ్ళు చాలా అయితే కానీ పోయినసారి మా చెల్లె రాకపోయా ఇక వస్తుంది మాకు వస్తుంది అనుకుంటే రాకపోయా, ఈసారి అయినా వస్తుందా రాదా? ఏమో ఇంకా కళలు ఉన్నది. ఒకసారి ఫోన్ అయితే చేద్దాం మా చెల్లెకి, ఏం చేస్తుందో ఏమో.
హలో
హలో రాధిక.
అన్న, నిన్నే అది చేస్తున్నావు, నువ్వే ఫోన్ చేసినావు.
అవునా చెల్లె, అందుకనే రా, నువ్వు కూడా నాకు రాత్రి కల్లోకి వచ్చినావు, అందుకనే ఫోన్ చేస్తున్నా.
అవును, నాకు కూడా రాత్రి నుంచి నిద్ర పడతలేదు. అవ్వ అయ్య గుర్తుకొస్తున్నారు, నువ్వు కూడా గుర్తుకొస్తున్నావు అన్నయ్య.
దానికి ఎందుకు రా బాధపడుతున్నావు? మా అంటే 2-3 రోజులు అయితే రాకి పండుగ వస్తూనే ఉండే, వచ్చేసాయి, నేనున్నాగా నీకెందుకు?
అమ్మో అయ్యో అన్న, ఈసారి రాఖీ పండుగకి వస్తానో లేదో తెలియదు. అమ్మగారు ఇల్లు అంటేనే మీ బాబాగారు కస్సు బుస్సు అంటున్నాడు, కస్సు బుస్సు అంటున్నాడు.
అగో ఎందుకు మాట్లాడతాడు? ఆయనకి ఏం తక్కువ చేసినావు? ఆ దినంలో 2 లక్షల రూపాయలు కట్నం ఇచ్చినావు, ఇంకేంది?
ఆ 2 లక్షలు బరాస్కి అయిపోయినాయి అంట. ఈసారి బండి పెడితేనే పంపిస్తాడంట రాఖీల పండుగ, లేకపోతే పంపించడంట.
ఏమన్నా అంటే అందరు అంటారు, ఆ మనిషికి కొంచెం అన్నా ఉండాలి. పెళ్ళికి తెచ్చిన అప్పే ఇంతవరకు తీరపాయి. ఈసారి పత్తి వేసినాం కదా, మంచిగా పంట పండుతుంది, మంచిగా పత్తి అయితే మొన్ననే అమ్మాయి అనుకున్నారు, నాన్న ఎట్లానే వేసి బండి కొనిద్దాం అంటే సరే తీ కొనిద్దాం తీ, మాట ప్రకారం కొనిద్దాం అనుకున్నాము. లోకంలో ఎవరు పెళ్లి చేస్తున్నారా? అందరు గట్టిగా చేస్తుర్రా. ఉండు ఆయన సంగతి చెప్తా, నేను వస్తున్నా, ఉండు నువ్వు ఆగు.
అయ్యో వద్దన్నా వద్దు, ఆ మనిషి అప్పట్లాగా లేడు, వద్దన్నా. ఇలా ముందు కట్ చేస్తాడేంది ఫోన్.
ఏం చేస్తున్నారు? రాధిక, రాధిక, ఏ దాన్నే ఉన్నది, ఏం చేస్తున్నారు? పండుకుంది. ఓ రాధిక, వండినావా లేదా? నిన్నే. అమ్మో రాధిక, ఓ రాధిక, అమ్మో నిన్నే.
ఇటు పిలిస్తే అటు తిరుగుతుంది. ఆగో ఏమన్నా నిన్న వాళ్ళ అట్లే ఉన్నావా?
ఏంటి నీ గోలా, ఏంటి చెప్పు.
ఆగో ఒరిన వాన పడుతుంది, పోయి పోయి వచ్చినాక ఏమైనా పుస్తకతా చేసినావా, సపరేట్గా పడినావా?
అక్కడ బువ్వుంది కూరుంది, నీ బుద్ధిని తిను లేకపోతే తినకు. నీకు కలిపి పెట్టాలా ఇంకా లేకపోతే?
అన్నా నువ్వు చాలా ఓవర చేస్తున్నావు మొత్తం మీద. నువ్వు అసలు నీ మనసున్న మాట చెప్పు నాకు. నువ్వు అవ్వగారింటికి పోనీయలేదనే నీ కక్ష కట్టాను నా మీద ఫుల్.
కానా మరి ఈ ఏడాదికి ఒకసారి వచ్చే పండుగ పోనిస్తలేవు మరి.
నువ్వేమన్నా చేసుకో, నేను పోలీసే ముచ్చట లేదు, నాకు సైకిల్ మోటరే కావాలి.
హలో, వదిన బాగున్నావా? మీ అన్న ఫోన్ కలుస్తలేదా? ఏమో మీ అన్న ఏ పరిస్థితుల్లో నాకేమెరక. చెప్పాను, అంత బాగానే కదా. అవునా, రాఖీల పండుగకి వస్తున్నావా వదిన? రండి. మేమా వదిన? ఏమో అది మీ అన్న చేతిలో ఉంది. నువ్వైతే ఖచ్చితంగా రా, ఫుల్ ఎంజాయ్ చేద్దాం సరేనా, మర్చిపోకు. సరే సరే మరి. బాయ్.
అబ్బా రాధిక, నా పిల్లల మనసు ఎంత మంచిది. మా చెల్లె ఫోన్ చేసినా కూడా రమ్మంటుంది, ఎంత ముద్దుగా చెప్తా అంటుంది. మరి వాళ్ళ అన్నలు కూడా గచ్చా అనుకుంటారు కదా. ఈ బండి పాడు ఇప్పుడు కాకపోతే మరోసారి చేసుకుంటావా తొలుతా. రాధిక, నువ్వు నేను ఇద్దరం కలిసే పోదామయ్యా, ఏమనుకోకు ప్లీజ్.
హలో అన్న,
చెప్పురా.
ఇంటికి మేమే వస్తాం, నువ్వు రాకు.
అయ్యో నేను వద్దాం అనుకుంటున్నా, బావి కాడ పన్నెండు జర చూసుకొని వద్దాం అనుకుంటున్నా.
అవునా, ఏమొద్దులే, మా ఆడపడుచు ఇంటికి వచ్చి రాఖీ కట్టినాక మేము ఇక్కడి నుంచి బయలుదేరుతాం, మీ బావ మేము.
సరే తీరా మరి, సరే తీ.
సరే అన్న మర్చిపోకు, మీ బావ కళ్ళు అంటే ఇష్టం కదా, కళ్ళు ఇంకా చికెన్ మీకు మంచిగా వండి పెట్టు, సరేనా?
సరే తీరా, నేను అంతా చూసుకుంటుంది, అంతా చూసుకుంటుంది.
సరే మరి, సరే మరి ఉంటాన్నా.
ఓకే ఉండు, నిమ్మలంగా ఉండు. సరే
బాయ్. చాలా సప్లే కుర్రయ్యా. Welcome to Devi Talkies. చూస్తురుగా ప్రేక్షకులారా, చాలా రోజుల తర్వాత మన యాదన్న మళ్ళా కష్టపడి ఒక వీడియోతో మీ ముంగటికి వచ్చిండు. దయచేసి అందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన యాదన్నకు సపోర్ట్గా అందరు నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా గంట గుర్తు మాత్రం ఖచ్చితంగా కొట్టాలి, ఓకేనా?
బాయ్.
బాయ్.
అది గుర్తులే ఇక ఇప్పుడు.